అందరికీ నమస్కారం అండి. ఇది మార్చి మాసం కాబట్టి చాలామంది ఎగ్జామ్స్ అనేవి రాస్తుంటారు. కొందరికైతే ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఒక 10th class intermediate exams రాస్తున్నటువంటి వారికి ముఖ్యంగా మన యొక్క ఛానల్, మన AR Rao YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి విశేష తెలియజేస్తున్నాను. ఎగ్జామ్స్ మంచిగా రాయండి. మరి ఎగ్జామ్స్ రాసే ముందు కొన్ని తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు అన్నమాట. ఫుడ్ ఏం తినాలి, ఏం తినకూడదు అనే ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు చాలామంది ఏంటంటే టెన్షన్ పడతారనమాట. దయచేసి టెన్షన్ అనేది పడకూడదు. ఎందుకంటే మనం టెన్షన్ పడినట్లయితే మనకి వచ్చినటువంటి క్వశ్చన్స్కి మనం ఒకసారి మర్చిపోతాం అన్నమాట. తర్వాత ఏంటంటే ఈ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు ఎగ్జామ్ హాల్ సెంటర్లోకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ మన కేటాయించినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ హాల్ టికెట్ నెంబర్ ఏ రూమ్ ఏంటనేది ఫస్ట్ మనం చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి లోపల అందరమే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళబోయినప్పుడు ఏంటంటే మనం కొంచెం గొడవ చేయకుండా కొంచెం కాసేపు జస్ట్ ఒక ధ్యానంలాగా చేసుకుంటే మన యొక్క మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. ఫస్ట్ మనం రిలాక్స్ అవ్వాలి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత టెన్షన్ పడకుండా. ఎందుకంటే పేపర్ ఎలా వస్తుంది, కష్టంగా వస్తుందా లేదు ఈజీగా వస్తుందా అన్నటువంటి ఆలోచన ఎవరికైనా ఉంటుంది సహజంగా. ఎందుకంటే మనకు పేపర్ ఏటో వస్తుంది, మన పేపర్ చూసైనా మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ ఏంటంటే మనం ముందుగానే టెన్షన్ పడకూడదు. అలాగే తర్వాత ఏంటంటే మనం ఎగ్జామ్ హాల్కి వెళ్తున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కొంచెం సిస్టమేటిక్గా కేర్ఫుల్గా మనం ఉండాలన్నమాట, ఉండాలి. తర్వాత ఏంటంటే మనము ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు అన్నీ మనం తీసుకుని వెళ్ళాలన్నమాట. అంటే ఏంటి, పెన్ కానీ పెన్సిల్ కానీ ఎరేజర్ కానీ అన్నీ మనమే తీసుకొని వెళ్ళాలి. అక్కడ ఏంటంటే ఏముండవు ఆ సరౌండింగ్ ఏరియాలో కూడా. సకాలంలో మనం ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అయ్యేటటువంటి ముందుగానే వెళ్తే చాలా మంచిదన్నమాట. ఏదో ఒక బిఫోర్ ఒక 1 అవర్ ముందుగానే. ఎందుకంటే మనం ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం ఒక హాల్ టికెట్ నెంబర్ చూసుకోవటం అనేది చాలా లేట్ అవుతుందన్నమాట. తర్వాత ఏంటంటే ఈ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారు ప్రతి ఒక్కరు ఏంటంటే ఒకసారి మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఏంటంటే మనం చేయబట్టుకుని ఇలా రాస్తున్నప్పుడు ఏంటంటే ఇక్కడ స్వెట్టింగ్ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి అంటే మనం ఇట్లా పేపర్ ఏదో పెట్టేస్తాం కదా, ఇది పేపర్ కనిపిస్తుంది కదా, ఎగ్జామ్ పేపర్ అనుకోండి, ఇది మన హ్యాండ్ అనుకోండి. మనం ఇట్లా ఏం చేస్తామంటే ఈ చేయి అనేది ఇలా పెట్టి ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఏంటంటే స్వెట్టింగ్ ఇక్కడ ఎగ్జామ్ పేపర్కి మన స్వెట్టింగ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అలాంటి సమయంలో కాకుండా ఏంటంటే ఒక నా హ్యాండ్ కర్చీఫ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్ కర్చీఫ్ అనేది మన యొక్క చేతి కింద పెట్టుకుని రాస్తూ ఉంటే ఏమన్నా మన చేతికున్నటువంటి స్వెట్టింగ్ అనేది ఇక హ్యాండ్ కర్చీఫ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఎగ్జామ్ పేపర్ చూసిన వెంటనే ఎవరు కూడా భయపడద్దు. ఎందుకంటే ఫస్ట్ ఒకసారి ఒక 10 minutes ముందు రిమైండ్ చేసుకోండి. నా ఇటు 2 మార్క్స్ మనకి ఎన్ని వచ్చినాయి, 4 మార్క్స్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని మార్క్స్ 2 మనం చదివినటువంటి వాటిల్లో 2 మార్క్స్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, అలాగే 4 మార్క్స్లో ఎన్ని వచ్చినాయి, అలాగే 8 మార్క్స్ ఎన్ని వచ్చినాయి. వీటిలో రాస్తున్నప్పుడు ఏంటంటే స్టార్టింగ్ మటుకు ఎవరు కూడా కొట్టివేతలు అనేది ఉండకూడదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే మనం స్టార్టింగ్ అనేది కొట్టివేత అనేది ఏది కూడా వేయద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మరి మనకి మంచిగా వచ్చినటువంటి 2 క్వశ్చన్స్ అయినా సరే మంచి నీట్గా రాయండి, స్టార్టింగ్లో చాలా బాగుంటుంది. తర్వాత 2 మార్క్స్ 2 ఎస్ఏ క్వశ్చన్స్ వచ్చినాయి అనుకోండి, ఎస్ఏ క్వశ్చన్స్ ఫస్ట్ రాయండి. కరెక్ట్గా ఏంటంటే మీరు ఎస్ఏ క్వశ్చన్స్ ఎలా ఉంటుందంటే part A, part B, part C ఆ టైప్లో ఉంటుందన్నమాట. అది వాటిలో వచ్చినవి మంచిగా రాయండి ఫ్రెండ్స్. రాసిన తర్వాత కరెక్ట్గా మనం ఏ క్వశ్చన్కి అయితే మనం ఆన్సర్ అనేది రాస్తున్నామో దానికి మన యొక్క ఆన్సర్ యొక్క సీరియల్ నెంబరు, దాని కింద మనం ఆన్సర్ అని రాయాలి. ఎందుకంటే ఒక్కోసారి ఏమైందంటే మనం మర్చిపోయి గబగబా రాస్తే వెళ్తూ ఉంటాం. అంటే మనం ఒక్కోసారి మర్చిపోతాం అనమాట. అంటే మనం తర్వాత వెళ్దాంలే ముందు రాస్తా వెళ్దాం అనుకుంటాము చాలామంది. ఒక్కోసారి ఏమైందంటే మనం రాసింది అక్కడ క్వశ్చన్ నెంబర్ అయిపోతే ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాస్తాం అనేది ఒక్కోసారి మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలాంటివి అనేవి ఎలాంటి మిస్టేక్ అనేది జరగకూడదని నేను కోరుకుంటాను. తర్వాత ఎస్ఏ క్వశ్చన్స్ వస్తే ఎస్ఏ క్వశ్చన్స్ మంచిగా రాయండి. ఎస్ఏలో ఆల్మోస్ట్ 1 or 2 choice మొత్తం 3, 4 6 ఉంటాయి. బట్ సంథింగ్ ఎన్నో కరెక్ట్గా కరెక్ట్ వచ్చినటువంటి రెండింటికి మటుకి మంచిగా రాయండి. అలాగే తర్వాత 4 మార్క్స్ అట్లా రాయండి. 4 మార్క్స్లో దాదాపు 5 అయినా రాయమంటారు. ఆ వచ్చినవి అన్నీ మంచిగా రాయండి. రాసిన తర్వాత అంత మటుకు మనకు అయిపోతుంది. తర్వాత 2 మార్క్స్కి వెళ్తే మటుకు 2 మార్క్స్ అనేవి మొత్తం వాటిలో కొన్ని ఉంటాయి. ఆ 2 మార్క్స్లో కూడా 5 అయినా రాయమని మనకి దాంట్లో ఉంటుంది ఫ్రెండ్స్. మనం అవి రాయొచ్చు. అవి రాస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చూసి రాసుకోండి. ఎందుకంటే అవి 2 మార్క్స్ కదా, 2 మార్క్స్ మనం ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఏంటంటే పేపర్ అనేది అసలుకి కొట్టివేయద్దు దయచేసి. టెన్షన్ మటుకు పడద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే టెన్షన్ పడితే ఏమైందంటే మనకి ఒక్కోసారి ఏమైందంటే గిడ్నెస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. తర్వాత కొంచెం కష్టంగా ఉండేది అనమాట. టెన్షన్ పడితే ఒత్తిడికి గురయ్యే ఛాన్స్ ఉంటుంది. లోపల టైం అంతా అయిపోతుంది. అటు ఇటు దిక్కులు చూసి ఏంటంటే టైం అయిపోతుంది. దయచేసి ఎగ్జామ్ హాల్ మటుకు ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. వచ్చినంత మట్టుకు ప్రశాంతంగా నెమ్మదిగా రాయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వాళ్ళు చాలామంది కొందరుకి ఫాస్ట్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయండి. ఏదైనా ఉన్నా సరే సాఫ్ట్ ఫుడ్ ప్లెయిన్ అనేది తీసుకోండి. ఆయిల్ అనేది బాగా తగ్గించండి. టిఫిన్ చేస్తున్నప్పుడు మటుకి ఆయిల్ లేనటువంటివి మీరు బ్రేక్ఫాస్ట్ అని చేయండి. తర్వాత అనేది వాటర్ బాగా ఎక్కువ తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత జ్యూస్, లిక్విడ్ జ్యూస్, తర్వాత ఓఆర్ఎస్లు ఉంటాయి కదా, తర్వాత ఎలక్ట్రికల్ ప్యాకెట్స్ అలాంటివి మంచిగా తీసుకోండి. ఎందుకంటే మన బాడీ అనేది డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు కాబట్టి మంచిగా కొంచెం మన బాడీకి సరిపడినటువంటి నీరు ఎక్కువ తీసుకోండి. అలాగే కోకోనట్ వాటర్ ఉంటే కోకోనట్ వాటర్ కూడా తీసుకోండి. అంటే బాడీ అనేది డిహైడ్రేషన్ అనేది ఉండదు మెయిన్. ఎందుకంటే ఎండలు బాగా విపరీతంగా కాస్తున్నాయి కాబట్టి ఈ ఒక్కొక్కసారి ఏమైందంటే ఎక్కువగా ఎండలు బాగా కాసిన మనం ఎండల్లో వెళ్ళి ఎగ్జామ్స్కి వెళ్ళేసి వస్తున్నప్పుడు ఏంటంటే ఒక్కోసారి ఎండ ఎఫెక్ట్ అనేది మన బాడీ మీద పడినప్పుడు మన బాడీ అనేది చాలా నీరసించే వచ్చేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి లేకుండా ఏంటంటే మనం ముందుగానే మన హెడ్ మీద ఒక క్యాప్ కానీ లేదు ఒక గొడుగు కానీ తీసుకుని వెళ్తే చాలా బాగుంటుంది అని తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఎందుకంటే ఆ ఎండ అనేది మన మీద పడకుండా ఉంటుంది, కొంచెం బాగుంటుంది అన్నమాట. అంటే మనం చాలా సేఫ్గా వెళ్తాం అనమాట. సీన్ సేఫ్టీలో మంచి వెళ్తాం అనమాట. ఇవన్నీ మనం యూజ్ చేసినట్లయితే. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు ముందుగా నన్ను ప్రిపేర్ చేసుకుని ఫ్రెండ్స్. ఎందుకంటే తెల్లారి ఎగ్జామ్ ఉంది కదా, తెల్లారి అన్నీ తీసుకుందాం అనేది కరెక్ట్ కాదు. మనకి ఈ తెల్లారి ఎగ్జామ్ అనుకోండి, ఈరోజు ఏం చేస్తారంటే మనకి ఒక హాల్ టికెట్, పెన్ను, పెన్సిల్, తర్వాత ఎరేజర్, షార్ప్నర్, స్కేల్ కూడా ఇవన్నీ ఏంటంటే మనం పక్కనే మనం ప్రిపేర్ చేసుకుని మనం ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ మనం ఇప్పటికనే రెడీ చేసుకున్నట్లయితే రేపు ఉదయాన్నే మనం నిద్ర నుంచి లేచిన వెంటనే గబగబా మనం ఫ్రెష్ అప్ అయ్యి ఎగ్జామ్ సెంటర్కి వెళ్తున్నప్పుడు ఏమీ ఎలాంటి విషయాలు కూడా మనం టెన్షన్ పడకుండా ఏమైనా మనం నైట్ వచ్చేసి అన్నీ మనం మన యొక్క బ్యాగ్లో అన్నీ అరేంజ్ చేసుకున్నాం కదా, మనం వెంటనే మనకు థాట్ వస్తుంది, అవి తీసుకుని మనం వెళ్ళొచ్చు, మనం చాలా ఫ్రీగా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఒక్కోసారి ఎగ్జామ్ తెల్లారి మనం ఇంకోటి ఏంటంటే మనం ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు తెల్లారి కదా ఎగ్జాము, మనం తెల్లారి తీసుకుని వెళ్దాం అని అనుకుంటే ఏంటంటే ఒక్కోసారి మనం టైం అయిందనుకోండి, గబగబా టెన్షన్ టెన్షన్ చేస్తాం, పరిగెత్తుతాం అనమాట. పరిగెత్తేస్తాం, టైం అయిందని చెప్తే హడావిడిగా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క వస్తువు అనేది కనబడదు, ఒక్కొక్క వస్తువు అనేది కనబడదు. మళ్ళీ ఏదో టెన్షన్, ఇది ఎక్కడ పెట్టాం, ఇది ఎక్కడ పెట్టాం, exam time, exam centre time అవుతుందని చెప్పేసి. ఇలా కాకుండా ప్రతి ఒక్కటి ముందుగా నిన్నే ప్లాన్ చేసుకుని ఫ్రెండ్స్, బాగుంటుంది.
ఇక ఎవరు కూడా ఫ్రెండ్స్, ఇక ఎగ్జామ్స్కి ఏంటంటే చదివేటప్పుడు ఏంటంటే చాలామంది ఒత్తిడికి గురవుతారు ఫ్రెండ్స్. ఈ ఒత్తిడికి అనేది, ప్రెషర్కి అనేది ఎవరు కూడా గురి కావద్దు. ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఏదో వచ్చి ఏదో మన మీద ఒక భారం పడిందని చెప్పేసి ఏదో ఫీల్ అయ్యే అలాంటి ఫీలింగ్ కాకుండా మంచిగా రాయండి ఫ్రెండ్స్, హ్యాపీగా రాయండి. చాలా వచ్చినంత మటుకు నీట్గా రాయండి, వచ్చినే రాయండి. తర్వాత ఏంటంటే
మేడం శుభ సకాল.
ఇంకోటి ఏంటంటే
సార్ నమస్కారం సార్.
ఎగ్జామ్స్కి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మెయిన్ టెన్షన్ పడకూడదు. ముఖ్యంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే టెన్షన్ అనేది పడకూడదు ఫ్రెండ్స్. టెన్షన్ పడకుండా మంచిగా ఎగ్జామ్స్ రాయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండలు కూడా బాగా మంచిగా విపరీతంగా కాస్తున్నాయి కాబట్టి ఈ ఎండల నుంచి మనకి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మంచిగా జ్యూస్ తీసుకోండి. అలాగే అందులో ఎక్కువగా ఏంటంటే బటర్ మిల్క్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మన బాడీలో ఉన్నటువంటి ఓవర్ హీట్ మొత్తం లాగేస్తుంది కాబట్టి మంచిగా బటర్ మిల్క్ తీసుకోండి. ఎగ్జామ్స్ రాసి వచ్చిన వెంటనే మార్నింగ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే మార్నింగ్ సెక్షన్లో మార్నింగ్ టైంలోనే ఎగ్జామ్ కాబట్టి ఎగ్జామ్స్కి వెళ్ళేసి వచ్చిన వెంటనే మళ్ళీ మీరు రెస్ట్ తీసుకోండి, బాగుంటుంది. రెస్ట్ తీసుకున్న తర్వాత మంచిగా రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ అప్పుడు రివిజన్ చేసుకోండి. ఇలాంటి సమయంలో ఏంటంటే అసలు ఫస్ట్ నుంచి చదివినటువంటి క్వశ్చన్స్ కూడా అవి కొత్తగా మళ్ళీ ఏం చదవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కొత్త చదివామంటే ఏంటి, ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి అన్నీ మన పాతవన్నీ రివిజన్ చేసుకుంటూ వచ్చాం కదా, అవే మనకి ఎక్కువగా నోటెడ్ ఉండే. మళ్ళీ కొత్తగా చదివాను అనుకోండి, ఒకవేళ మనం ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒకవేళ మనము అక్కడికి వెళ్ళిన తర్వాత నైట్ క్వశ్చన్ చదివాను అది రాలేదు అబ్బా అలాంటి ఫీలింగ్ అనేది ఉండకూడదు. తర్వాత ఫస్ట్ వచ్చినాయి మంచిగా మంచిగా రాయండి ఫ్రెండ్స్. అలాగే ఒకవేళ ఫ్రెండ్స్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు ఎక్కడన్నా రోడ్డు మీద కనిపిస్తే మటుకి వాళ్ళకి హెల్ప్ చేయండి. బైక్ మీద వెళ్తున్నప్పుడు మటుకి అలాంటి వాళ్ళకి ఏమంటే బస్సు రావడం ఒకవేళ లేట్ అయిందనుకోండి, ఆ లేట్ అయినప్పుడు ఏంటంటే కొంచెం టైం అనేది ఎగ్జామ్కి సెంటర్కి వెళ్ళడం లేట్ అవుతామని ఆలోచన ఉంటుంది, కొంచెం టెన్షన్గా ఉంటారు. ఎందుకంటే ఈ మూమెంట్లో ఏంటంటే మనం చదివినవి కూడా ఒక్కొక్కసారి మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బైక్ మీద ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే మనకి ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేయండి. వాళ్ళని అవసరమైతే ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళేసైనా మీరు డ్రాప్ చేయండి. ఎందుకంటే ఇలాంటి సమయాల్లోనే మనం ఒకరికి హెల్ప్ చేయగలుగుతాము, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట ఇలాంటి సమయంలో హెల్ప్ చేస్తే.
ఓకే ఫ్రెండ్స్, మన యొక్క ఛానల్ కానీ మీ అందరూ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కూడా లైక్ చేయండి. Thank you friends. ముఖ్యంగా నేను ఇప్పుడు ఈ లాస్ట్ పాయింట్ కానీ చెప్పాల్సింది ఏంటంటే, ఎవరు కూడా టెన్షన్ పడద్దు ఫ్రెండ్స్. మంచి డైట్ తీసుకుని ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి ఫాస్ట్ ఫుడ్ మటుకు అసలు తీసుకోవద్దు. ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్ తీసుకుంటే మటుకి ఫాస్ట్ ఫుడ్ కానీ తీసుకున్నట్లయితే అది డైజెషన్కి చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట. ఏంటంటే మనం ఎగ్జామ్ హాల్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సమయాలు ఏంటంటే మళ్ళీ మనం ఎగ్జామ్ హాల్ సెంటర్లో మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ లోపు అనేది కొంచెం మళ్ళీ బాడీ ఎలాగ ఉండేది అంటే స్వెట్టింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలాంటివి ప్రతి ఒక్కరు కూడా మంచిగా కేరింగ్ తీసుకుంటారని హెల్త్ గురించి నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you friends మీ అందరికీ.